తల్లికి వందనం అనే వాళ్ళు అనౌన్స్ చేసిన సూపర్ సిక్స్లో ఒక హామీని అమలు జరుపుతూ వాళ్ళకు పట్టరానంత ఆనందం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇద్దరు వేదికనెక్కి మేము సూపర్ సిక్స్ అంతా కూడా అమలు జరిపేసినాము, ఇంకా దీనిపైన ఎవరైనా మాట్లాడితే నేలిక తెగ్గొస్తామనే అర్థం వచ్చే తట్లు బిహేవ్ చేయడం చాలా బాధాకరం. మీ వెన్నుపోటు విధానం ఇప్పటి వరకు ఎనభై లక్షల పైచిలుకు విద్యార్థులు ఉన్నారు ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అని మీకు తెలిసినా అరవై ఏడు లక్షలు ఇస్తానమని చూపి యాభై ఏడు లక్షలకు ఇవ్వడం, అందులో యాభై ఏడు లక్షలకు ఇచ్చినామని మీరు చెప్తున్నారు కానీ నలభై లక్షల కంటే ఎక్కువ ఎక్కడ కూడా వచ్చిన సందర్భం లేదు. మీకు సంబంధించిన ఆ ప్రచార యావలో భాగంగానే అక్కడక్కడ ఏదో ఇద్దరికో ముగ్గురికో ఒక కుటుంబంలో ఇచ్చిన డబ్బును మాకు వచ్చింది అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటే తప్పనిచ్చి వాస్తవంగా కొన్ని లక్షల మందికి మూడో పెన్షను, రెండో మూడో తల్లికి వందనం కార్యక్రమము లేకుంటే రెండోదో రాకుండా పోయిన ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి, భవిష్యత్తులో బయటకు వస్తాయి. ఇవి కాక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయరు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యే పిల్లలందరికీ కూడా పూర్తి స్థాయిలో వర్తింపజేసే పరిస్థితులు లేరు లేవు. ఒకటేసారి ఎనిమిది వందల కో ఎనిమిది వేల కోట్లు మేము పంచినామని చెప్పుకుంటున్నారు. గడచిన సంవత్సరము దాదాపు డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు బాకీ పడినారు. ఈ సంవత్సరం ఒక ఎనిమిది వేల కోట్లు, అది కూడా లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి ఎనిమిది వేల కోట్లు అంటే కేవలం మెతుకులు మటుకు ప్రజలకు విధులిచ్చడం ఇది మీ గొప్పతనమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇదంతా ఓ పక్కుంటే మీకు నిజంగా మనసు లేదు అనేది ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. మీకు నిజంగా మనసు నింటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపేవాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే నమ్మక ద్రోహము, వెన్నుపోటు దినం కింద ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తీసుకున్న నిరసన కార్యక్రమాలకు భయపడి మీ తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి ఒక జగన్ నాటకం, సూపర్ సిక్స్ మొత్తం అయిపోయింది అనేది ఎక్కడా లేదు. కేవలం తల్లికి వందనం అనే ఒక కార్యక్రమాన్ని కొంతమేరకు దాదాపు యాభై శాతం కంటే తక్కువగా అమలు జరిపినారు తప్పనిచ్చి మిగతా సూపర్ సిక్స్లో ఉన్న కార్యక్రమాలన్నీ మహిళలకు పదహైదు వందలు ఇచ్చేది కానీ, నెల నెల నిరుద్యోగ భృతి కానీ, నాలుగు లక్షల ఉద్యోగాలు కానీ, యాభై ఏళ్లకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తామని చెప్పడం కానీ, ఇంకా ఎన్నో నూట నలభై మూడు హామీలు చాలా చక్కగా I love you అని చెప్పినావు ఎలక్షన్ కంటే ముందర. నూట నలభై మూడు హామీలు అంటే I love you హామీలు అని, అంతకు తప్పనించి ఇంక వేరేదేం కనపడలే. నమ్మిచ్చినారు, మోసపోయినారు ప్రజలు. మీరేమో అధికారంలోకి వచ్చినారు, వచ్చిన వాళ్ళ నుంచి మీకు ఏవి కనపడడంలే. కక్ష సాధింపులు, అరాచకము, అక్రమ వసూళ్ళు, ఆశ్రిత పక్షపాతము, అమరావతిని డెవలప్ చేసే ఒక ప్రక్రియలో ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి ఇబ్బంది పెట్టడము, అవమానం చేయడము, లేకుండా పోతే అభివృద్ధి ఎక్కడా కారరాకుండా పోవడము, కేవలం మీకు మీకు కావాల్సిన వాళ్ళ కోసం అమరావతిలో వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలుచుకోవడం, లబ్ధి పొందడం తప్పనిచ్చి ఇంకోటి రాష్ట్రానికి గడిచిన సంవత్సరంలో ఒరిగింది ఏమీ లేదని ఈ సందర్భంగా తెలి తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే అబద్ధాలు పలకడం మానేయండి. మీరు సూపర్ సిక్స్ హామీలు అన్నీ అమలు జరపడం లేదు. పీ ఫోర్ కింద ఆ పదహైదు వందల రూపాయల మహిళల డబ్బు దానిలోకి జమ చేసినావు అన్నావు. పీ ఫోర్ అంటే ఏంది? దానికి బడ్జెట్లో ఏమైనా కేటాయింపులు ఉన్నాయా? మొన్ననే బడ్జెట్ పెట్టినప్పుడు పీ ఫోర్లో ఎక్కడా కేటాయింపులు లేవు. పోనీ ఈరోజు ఏమైనా కేటాయింపులు ఉన్నాయా? ఎన్ని వేల కోట్ల రూపాయలు కేటాయింపు ఉన్నాయి? ఎవరిని మోసం చేయాలని చెప్పి పీ ఫోర్ తీసుకొచ్చినావు? ఒక్కసారి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంది. అందుకే ఇంకోసారి ప్రజలందరినీ కూడా, ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఒక్కసారి మీ స్థానిక ఎమ్మెల్యేలందరినీ కూడా మీరు నిలదీయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంటింటికి వచ్చి ఒక బాండ్ పేపర్ మాత్రం మీరు ఇచ్చి మీకు ఎన్ని అమలు జరుపుతాం మాకు ఓటేయండి అని చెప్పినారు కాబట్టి మీ ఎమ్మెల్యేలను కూడా మీరు నిలదీయండి. అప్పుడే ఈ ఎమ్మెల్యేలు పోయి ముఖ్యమంత్రిని నిలదీసేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది చాలా దారుణం. ఊరికేనే పండగ చేసుకోవడం కాదు, ఆ పండగకు కూడా అర్థం ఒకటి ఉండాలి. ప్రజలకు ఇది ఖచ్చితంగా అమలు జరపాల్సిన ఒక ముఖ్యమైన హామీ.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్పగా ఆలోచన చేసి పెట్టిన పథకం ఇది. ఇది మీ మదిలో వచ్చిన నుంచి వచ్చిన పథకం కాదు. ఇది అమ్మఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసిన పెట్టిన పథకాన్ని నువ్వు అంతో ఇంతో భూలోత భూలోపేతం చేసేదానికోసం ఇద్దరికో ముగ్గురికో అని చెప్పావు తప్పనిచ్చి ఇది నీ సొంత పథకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాన్ని మీరు తూచా తప్పకుండా అమలు జరపాల్సిందే. ఇవి అమలు జరపకుండా పోతే చరిత్రహీనులుగా మిగులుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.